ఈనాడు అధినేత రామోజీరావు ఇక లేరనే విషయం, తుది తుది శ్వాస విడిచారనే విషయం వార్త తెలుగు జాతిని శోక సముద్రంలో ముంచేసింది. అయితే రామోజీరావు ఈనాడు ఈనాడు పత్రికని స్థాపించి తనదైన ముద్రతో ఆంధ్ర ప్రజల మనసుని గెలుచుకున్న రామోజీరావు ఇక లేడనే విషయాన్ని తెలుగు తెలుగు ప్రజల శోకాన్ని తెలుగు ప్రజల్ని శోకాల్లోకి అయితే ముంచేసింది. అయితే ఈనాడు సంస్థల ద్వారా కొన్ని వేల మందికి ఉపాధి కల్పించిన రామోజీరావు, అలానే ramoji film city, చిత్ర నిర్మాణం, అలానే ఫుడ్స్ ప్రియా ఫుడ్స్తో జగత్ జగద్విఖ్యాతి చెందిన రామోజీరావు ఇక లేరు. రామోజీరావు జీవిత చరిత్రను కనుక ఒక్కసారి పరిశీలించినట్లయితే రామోజీరావు ఒక భారతీయ వ్యాపారవేత్తగా, ఈనాడు గ్రూప్ గ్రూప్ సంస్థల అధినేతగా, తెలుగు దినపత్రిక వ్యవస్థాపకుడిగా, అలానే Margadarsi chit fund, Priya foods, Kalanjali మొదలగు వివిధ రంగాల వ్యాపార వ్యాపార సంస్థలలో వ్యాపార సంస్థలను స్థాపించి ఎదిగిన రామోజీరావు ఈ రామోజీరావు ఎంతోమంది తెలుగు ప్రజలకే కాకుండా ప్రపంచ ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలందరూ కూడా రామోజీరావు రామోజీ రామోజీరావుని ఈ రామోజీరావు తుది శ్వాస విడిచాననే విషయాన్ని జీ జీర్ణించుకోవడంలో కొంత శోక సముద్రంలో మునిగిపోయారని చెప్పుకోవచ్చు. అయితే రామోజీరావు తన ఈనాడు ద్వారా ఎనలేని ఈనాడు ద్వారా వార్తలను అందించి ఎనలేని కృషికి కృషికి గుర్తుగా రెండు వేల పదహారులో పద్మవిభూషణ్ అత్యంత అత్యంత ఉన్నతమైన పద్మవిభూషణ్ పురస్కారాన్ని పొందారు. అలానే రామోజీరావు తన జీవితాన్ని కృష్ణా జిల్లా పెదరా పెదపారుపూడిలో పంతొమ్మిది వందల ముప్పై ఆరు నవంబర్ పదహారవ తేదీన రైతు కుటుంబంలో జన్మించారు. తల్లి వెంకట సుబ్బమ్మ, తండ్రి వెంకట సుబ్బారావు. రాజ్ రాజ్ రామోజీరావు పూర్వీకులందరూ కూడా పామర్రు మండలంలో పరిసేపల్లి గ్రామానికి చెందినవారు. అయితే అతను రామోజీరావు తన తండ్రి సారీ తన తండ్రి నాన్న తాతగారు మరణించిన పదమూడు రోజులకి ఆయన జన్మించారు. దాంతో అతని జ్ఞాపకార్థం తల్లిదండ్రులు రామయ్య అని పేరు పెట్టుకున్నారు. ఇంతకు అంటే రామోజీరావు ప్రస్థానం కృష్ణా జిల్లా నుంచే ప్రారంభమైంది. అతను ప్రియా ఫుడ్స్ను స్థాపించి సైకిల్ మీద తిరుగుతూ కూడా ఆ ప్రియా ఫుడ్స్కు ఒక వన్నె తెచ్చిన వ్యక్తి. అప్పటి నుంచి కూడా పత్రికా రంగంలోకి వచ్చి ఈనాడుని స్థాపించి మొదటిసారిగా సరళమైన తెలుగు భాషను ఆంధ్ర పాఠకులకు పరిచయం చేసిన ఈనాడు ఈ రోజుకు కూడా ఆంధ్రప్రదేశ్లో మొదటి స్థానంలో ఉన్న నేపథ్యం. అటువంటి ఈనాడు స్థా ఈనాడుని స్థాపించి ఇన్ని సంవత్సరాలకు ఇన్ని సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా విలువలు తగ్గని విలువలు తగ్గని ఆ పత్రి విలువలు తగ్గని ప విలువలు పత్రికా విలువలు తగ్గకుండా కూడా పత్రికని ఇప్పటి వరకు కూడా నడుపుతున్న రామోజీరావుకి రామోజీరావు దేశంలో నలు దేశంలో ఉన్న ప్రతి దేశమే కాదు ప్రపంచంలో ఉన్న ప్రతి తెలుగువానికి గుర్తుండిపోయే వ్యక్తి. అటువంటి రామోజీరావు తెలుగు రాజకీయాల్లో ఎంతో కీలక పాత్ర కూడా పోషించారు. అయితే తెర వెనుక ఉండి రాజకీయాల్లో కీలక పాత్ర పోషించిన సందర్భం అయితే ఉంది. దీనికి సంబంధించి కూడా మొట్టమొదటిసారిగా రామోజీరావు రామోజీరావుకి ప్రభుత్వ లాంఛనాలతో, అధికార ప్రభుత్వ లాంఛనాలతో అతనికి సాగనంపడానికి కూడా తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే స్పష్టం చేసింది. అధికార లాంఛనాలతో అంత్యక్రియ అంత్యక్రియలు అయితే జరుపుతామని ఇప్పటికే స్పష్టం చేసిన పరిస్థితి అయితే ఉంది. రామోజీరావు మరణంతో ప్రముఖులందరూ కూడా ఒక్కసారిగా దిగ్భ్రాంతికి లోనైన పరిస్థితి. అలానే రామోజీరావుకి ఎంతో సన్నిహితంగా ఉండే చంద్రబాబు నాయుడు ఈరోజు ఆయన ఆయన మరణాన్ని మరణాన్ని మరణానికి ఒక్కసారిగా ఉద్వేగానికి లోనైన పరిస్థితి కూడా మనకి తెలుస్తూ ఉంది. అలానే రామోజీరావు పత్రిక పాత్రికేయ రంగం మీద ఒక చెరగని ముద్ర వేశారు. రామోజీరావు లేరనే వార్త ప్రతి ఒక్కరిని గంట తడిపట్టిస్తుంది. తెలుగు బా ఈ విధంగా తెలుగు ప్రజల హృదయాల్లో స్థానం, తెలుగు ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేసిన రామోజీరావు లేరన్న దుర్వార్త తెలుగు జాతిని ఈరోజు ఉదయం ఎంతో శోక సముద్రంలో ముంచేసిన పరిస్థితి అయితే ఉంది. వీరందరికీ కూడా తెలుగు ప్రజలు వీరందరూ కూడా ఒక్కసారిగా దిగ్భ్రాంతికి గురయ్యారు. ఈరోజు ఒక హాస్పిటల్లో హృదయ సంబంధిత వ్యాధితో ఒక ఒక వైద్యశాలలో ఈరోజు ఉదయం నాలుగు గంటల యాభై నిమిషాలకు ఆయన అకాల మరణం పొందిన పరిస్థితి అయితే ఉంది. దానికి సంబంధించి కూడా ఇప్పటికే ప్రముఖులందరూ చంద్రబాబు నాయుడు, లోకేష్, అలానే తెలంగాణ తెలంగాణ మా మాజీ ముఖ్యమంత్రి కే కేసీఆర్, అలానే రేవంత్ రెడ్డి, అలానే దేశంలో ఉన్న దేశంలో ఉన్న ప్రముఖ రాజకీయ నాయకులు, ప్రముఖులు అందరూ కూడా ఒక్కసారిగా దిగ్భ్రాంతిలోనే వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్న నేపథ్యం. అయితే రామోజీరావు ఇక లేరు అనే విషయం ఈ ఈరోజు పత్రికా రంగంలో ఈరోజు పత్రికా రంగం కానీ ప్ర ఛానల్ అంటే టీవీ మాధ్యమాల్లో పత్రిక అంటే జర్నలిజంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి ఆర్గనైజేషన్లో కూడా ఈనాడుకు సంబంధించిన ప్రతి ఒక్కరూ ఈనాడుకు సంబంధించిన ఈనాడులో ఆ ఓనమాలు నేర్చుకొని వివిధ సంస్థల్లో ఉన్నత ఉన్నత స్థానాల్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఆయన అకాల మరణానికి ఆయన అకాల మరణానికి ఎంతో చింతిస్తున్న నేపథ్యం. అటువంటి రామోజీరావు ఇక లేరు.